Hi friends, welcome to our channel Lakshmi Brindavanam. ఇది ఉసిరి చెట్టు చాలా హైట్ అయింది. ఎంత హైట్ అంటే ఒక 16 ఫీట్ వరకే హైట్ అలా వెళ్ళింది. సైడ్ బ్రాంచెస్ కూడా చాలా పొడుగ్గా వెళ్ళాయి. అవన్నీ ఇంకా అది చాలా హైట్ వెళ్ళకుండా మనం బుషిగా చేసుకోవడానికి కోసం ఇప్పుడు ఆ చెట్టు అంతా అలా ప్రూనింగ్ చేద్దామని ఇంతవరకు అట్లా చాలా పెద్ద స్టెమ్స్ ఉన్నాయి. ఆ స్టెమ్స్ అన్నీ మంచిగా మనం ప్రూనింగ్ చేసుకున్నాం అనుకో, మళ్ళీ అక్కడ ఒక్కటి కట్ చేసిన దగ్గర మనకి 4-5 బ్రాంచెస్ వస్తాయి.
చాలా హైట్ పెరిగింది. ఇట్లా
చాలా హైట్లో వెళ్ళింది. ఇది తెచ్చి నర్సరీ నుంచి తెచ్చి 1 ఇయర్ అవుతుంది. అంత పెద్దగా అయిపోయింది అప్పుడే. అలా చాలా పైన స్టెమ్ అది మొత్తం పైనది, ఆ పైనది ఫస్ట్ అలా కటింగ్ చేస్తున్నాం
అలా కట్ చేస్తావా? ఇట్లా ఇంకా కొంచెం పైకి చేస్తావా? ఆ! ఆ! అంతవరకు.
అంత.
అహా! మొత్తం దగ్గరికి చాలా హైట్ పెరిగింది కదా!
ఆ పైది మొత్తం అట్లా కటింగ్ చేస్తే మనకి అక్కడ నుంచి మళ్ళీ 4-5 బ్రాంచెస్ వస్తాయి. చాలా హైట్ వెళ్ళింది అది, అందని కూడా అందట్లేదు మనకి.
ఆ సైడ్‌కి కూడా.
ఒక 16 ఫీట్ నుంచి 18 ఫీట్ వరకు వెళ్ళింది.
ఆ! చేస్తే 4 వస్తాయి ఇంకా మనకి.
నర్సరీ నుంచి తెచ్చినప్పుడే 3-4 ఫీట్లు ఉండేది, అంత హైట్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇట్లా మనం ప్రూనింగ్ చేసి పెట్టుకున్నాం అనుకో, మనకి ఇప్పుడు ఈ కార్తీక మాసం వరకు మంచిగా బుషిగా వస్తుంది, మనకి చాలా క్రాప్ కూడా వస్తుంది.
వర్షం పడేలాగా ఉంది.
అది పెట్టిన 1 ఇయర్కి వస్తుంది అని అన్నారు నర్సరీ అతను, మరి చూడాలి. ఇప్పటి వరకు అయితే క్రాప్ ఏం రాలేదు. ఇప్పుడు అందుకే ప్రూనింగ్ చేస్తే మనకి వచ్చేది ఉంటే మంచిగా వస్తుంది.
ఆ సైడ్‌కి కూడా. ఆ!
ఇంకా
అలా కట్ చేస్తే 4 వస్తాయి ఇంకా మనకి.
అలా మనం ఒక్కటి కట్ చేస్తే 4 కొమ్మలు వస్తాయి అక్కడ, 4-5 అన్నీ అలా సైడ్ బ్రాంచెస్ కూడా అన్నీ కటింగ్ చేసేస్తాం. మనకి ఉసిరి చెట్టు ఉంటే పూజకి పనికి వస్తుంది. ఉసిరి కొమ్మలు, కాయలు, మనకి ఉసిరికాయ కూడా చాలా హెల్త్కి చాలా మంచిది. మనం హెల్త్కి మంచిది, మన హెయిర్కి పెట్టుకున్నా చాలా మంచిదే ఉసిరి పొడి. చాలా కాయలు వస్తాయి మనకి. మా ఒక్క చెట్టు ఉందనుకో మనకి ఒక్కసారి స్టార్ట్.